ఎందుకు?
ఎందుకంటే వచ్చి రాగానే మా ఆర్మీ మీద నింద పెట్టింది, ఒక ఆడపిల్ల మీద, తనుజ మీద ఎంత పెద్ద ఎలిగేషన్ చేసింది ఆడపిల్ల మీద. ఏమో పేకు అంత బాగుండే అమ్మాయి మీద అట్ట చెప్పకూడదు కదా ఒక ఆడపిల్ల మీద, అందుకని.
బయటికి రా.
మాస్క్ మీద వస్తే మళ్ళీ మూలకు కూర్చుంటాడు, వద్దులే.
కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు అంటే బెస్ట్ ఫైర్ అన్నట్టుగా ఆ, తయారయ్యారు వాళ్ళిద్దరు, ఏమంటారు?
మంచి కంటెంట్ ఇచ్చారు, తయారయ్యే కాలే మనం జుట్లు పీక్కోవడం కానీ వాళ్ళు మనకు చూడటానికి మంచి కంటెంట్ ఇస్తారు అంతే.
నువ్వా నేనా అన్నట్టున్నారు.
కామెడీ కామెడీ పరంగా కాకుండా మళ్ళీ మంచి కంటెంట్ కూడా మా బాగా ఇస్తారు, ఒక కామెడీ కాకుండా. మరి అటు ఇస్తేనే కదా చూసేది పోటీలు పడి. ఇప్పుడు మేము నిన్నటి దాకా సమాసంగా ఉండాలి, వీళ్ళు ఏందో ఒకరు మేము ఒకరు దోసుకుంటారు అంటే మనం పిచ్చికి ఒకలా లేకబడి చూస్తాం. మరి మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అదే కదా,
స్క్రిప్టేనా ఇదంతా? కావాలని చేస్తున్నారా?
కావాలనే. మీ అంటే బిగ్ బాస్ అంటేనే ఎంటర్టైన్మెంట్ కావాలని కాకపోతే మరి ఇంకేం చేస్తారు?
సుమన్ శెట్టి గారు ఎలా ఆడుతున్నారు?